ఎప్పుడు ఆ ఫోన్లు, ఇన్స్టాగ్రామ్లు, స్టోరీలు, స్టేటస్లు ఇంతేనా ఫ్రెండ్స్? ఒక అప్పుడప్పుడు కూడా పంట పొలాల్లోకి వెళ్ళి ఇలా చిల్ అవ్వండి. Hi friends, welcome to Sivatechvlogss. ఇలా అంటున్నాను ఏమనుకోకండి. పంట పొలాలు, నేచర్, మన చుట్టూరు ఉండే నేచర్ మనకి ఎంతో చెప్పాలనుకుంటున్నాయి. ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందంటే ఒక్కసారి మీ ఫోన్లో మీ పనులన్నీ బయట పెట్టేసి పక్కన పెట్టేసి మీరు ఒక పది నిమిషాలు అలా బయటకు వచ్చి రిలాక్స్ అయ్యారంటే ఆ ఫ్రెష్ ఎయిరు, ఆ నేచరు మీరు ఎంజాయ్ చేయొచ్చు. నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ఎప్పుడు కూడా tech news, tech related videos చేస్తున్నాను కదా, కొంతైనా మన ఆడియన్స్కి రిఫ్రెషింగ్గా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. చుట్టూరు కూడా పంట పొలాలతో చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఫ్రెష్ ఎయిర్ అనమాట, ఏమాత్రం కూడా పొల్యూషన్ లేనిది. సిటీ లైఫ్కి చాలా సిటీ లైఫ్ చాలా దూరంగా ఉండి పల్లెటూరు వాతావరణానికి చాలా దగ్గరగా ఉంటుంది. మన చుట్టూరు కూడా ఎంతో అంతరించిపోతున్న పక్షులు కూడా మనకి ఇక్కడ గూడు కట్టుకుని అయితే ఉండడానికి ఈజీగా ఉంది. చూసారా ఫ్రెండ్స్, మీరు ఇదైతే చూసే ఉంటారు. ఇది మా ఊరు. పచ్చని పొలాలు, చిలిపి గాలులు, ప్రకృతి అందాలు, ఇవన్నీ చూసేటప్పుడు మన మనసు చాలా రిఫ్రెష్ ఫీల్ అవుతుంది. ఇప్పుడు ప్రతి మూలలోనూ ఒక సంతోషం ఉంటుంది, ఒక స్వచ్ఛత ఉంటుంది. మీరు కూడా ఈ అనుభూతిని పంచుకోవాలనిపించింది కాబట్టి నేను ఈ వ్లాగ్ తీశాను. ఇక్కడ ప్రతి చెట్టు, ప్రతి మొక్క కూడా మనతో ఏదో చెప్పాలని, మనతో కలిసిపోయి మనతోటే జీవిస్తాయి అనమాట. ఇక్కడ పక్షులు కానీ, చిన్న చిన్న కీటకాలు కానీ ఏవైనా సరే ఇదంతా ఒక వైబ్, పాజిటివ్ వైబ్ అనమాట. పాజిటివ్ వైబ్ ఇస్తుంది విలేజ్ అనగానే. పంటల మధ్య నడక, నదిగట్టు దగ్గర కూర్చోవడం, మామిడి చెట్ల నీడలో విశ్రాంతి తీసుకోవడం, ఇది ప్రతి సిటీ సిటీ లైఫ్లో మర్చిపోతాం కదా. మీ ఊరు ఎక్కడ? మరి మీ చివరిసారిగా మీ పల్లెకి కానీ మీ పల్లెటూరుకి కానీ ఎప్పుడు వెళ్ళారు తెలిస్తే ఇవన్నీ కామెంట్ చేయండి. అండ్ ఇంకా రేపటి నుంచి మన ఛానల్లో కూడా టెక్ రిలేటెడ్ వీడియోస్ వస్తాయి. ఇది నేను జస్ట్ రిఫ్రెష్ అవ్వడానికి మీకు కూడా కొంచెం కొత్తగా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కానీ, వ్లాగ్స్ కానీ, పల్లెటూరు అందాలు కానీ ఏవైనా సరే మీరు చూడాలనుకుంటే మన ఛానల్కి కామెంట్ చేయండి. కామెంట్ చేసి పక్కన ఉన్న బెల్ కామెంట్ చేయండి మీకు ఏ వీడియో కావాలని. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇది Siva Tech Vlogs, ఇది మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్ వన్ హండ్రెడ్ అయితే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయింది. మీ సపోర్ట్ ఇంకా కావాలి. ఇలాంటి పల్లెటూరు అందాలు కానీ ఏవైనా సరే, డైలీ లైఫ్ వీడియోస్ కానీ మీకు ఏదైనా కావాలంటే కనుక మనకు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కానీ మీ సిటీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా పల్లెటూరుని బాగా మిస్ అవుతున్నట్టయితే వారికి వీడియో షేర్ చేసి వారి చైల్డ్హుడ్ని వాళ్ళకి గుర్తు చేస్తారని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా సరే పల్లెటూరుతో ఎటువంటి మెమరీస్ ఉన్నా ఏమున్నా సరే కామెంట్ చేయండి. మనం కామెంట్లో మాట్లాడుకుందాం. దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఎంతమందికి రీచ్ అవుతుంది ఏంటనేది నాకు ఒక ఐడియా ఉంటుంది, నాకు ఒక బూస్టింగ్ ఉంటుంది. లైక్ చేయండి, లైక్ చేయకపోతే. అండ్ ఇలా పొలం గట్టులో నడిచి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం. అండ్ మీరు కూడా ఇలా అనుభూతి చెందుంటే కనుక కామెంట్లో చెప్పండి, మనం మాట్లాడుకుందాం. ఇంకెక్కడి నుంచి ఇటు వెళ్ళిపోతే ఆ దగ్గరగా ఉన్న పొలాలన్నీ కూడా మనకి వరి పొలాలు అనమాట. ఇవన్నీ కూడా మనకి రైస్ పండుతుంది కదా అదే. అండ్ ఆ ఎదరిది కూడా మొత్తం అంతా పశువులకి మేతలు వేయడానికి కూడా గడ్డి మళ్ళు అంటారు అవి. అండ్ మామిడి చెట్టు. ఇదంతా పక్కా పల్లెటూరు ఫ్రెండ్స్, ఇది మాది విలేజ్. అండ్ ఇటువంటి వీడియోస్ కోసం పక్కన ఉన్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి టెక్ రిలేటెడ్ వీడియోస్ కోసం అయితే.